అందరికీ నమస్తే అండి. నా పేరు డాక్టర్ మాధవ్, కాపు బలిజ సంక్షేమ సేన నెల్లూరు జిల్లా అధ్యక్షుడండి. ఇప్పుడు ఒక చిన్న కంటెంట్ అండి. ఇప్పుడు ఓటు ఎంత ప్రాధాన్యత, దాని విలువ ఎంత అనే కన్ కాన్సెప్ట్ మీద ప్రస్తుతం మాట్లాడుతున్నాను. లండన్లో సాదిక్ ఖాన్ అనే ఒక మేయర్, లండన్ మేయర్ రెండు వేల పదహారు నుంచి ఇది మూడోసారి ఎన్నికవడం, ఆయనకి దాదాపు పదిహేడు పాయింట్ రెండు ఐదు శాతం ఓటింగ్ పడిందండి. అంటే అరవై ఒక్క లక్ష అరవై వేల చిల్లర ఓట్లుంటే మొత్తం కంప్లీట్ ఓటింగ్ అంతా కూడా ఇరవై ఐదు లక్షల మంది మాత్రమే పోలింగ్ చేసుకున్నారు. అంటే దాంట్లో ముస్లిమ్స్ ఎవరైతే మైనారిటీ సోదరులు ఉన్నారో వాళ్ళు కంప్లీట్గా పన్నెండు నుంచి పదమూడు లక్షల ఓటింగ్ ఓట్లుంటే కంప్లీట్గా అంటే దాదాపు పది లక్షల పైచీలకు వాళ్ళు ఓట్లేసి ఇప్పుడు ప్రస్తుతం మూడోసారి సాదిక్ ఖాన్ గారిని మేయర్గా ఎన్నుకోవడం జరిగింది. అంటే ఈ ఏదైతే మూడోసారి ఎన్నిక కాబడ్డ సాదిక్ ఖాన్ గారు సమర్థురా అంటే కాదు. లేదు ఆయన ఏమన్నా లండన్లో పుట్టి పెరిగారంటే కాదు. ఆయన లక్నోకి సంబంధించిన వాళ్ళ పూర్వీకుల దీంట్లో వాళ్ళ ముత్తాతలు కానీ వాళ్ళు ఈ దేశ విభజన జరిగిన తర్వాత ఇక్కడి నుంచి పాకిస్తాన్కి వెళ్ళడం జరిగింది. పాకిస్తాన్ నుంచి వాళ్ళు బ్రిటన్కి వెళ్ళడం జరిగింది. అంటే వాళ్ళు మైగ్రేట్ అయ్యారు. సో ఒక ముస్లిం క్యాస్ట్, ఒక క్యాస్ట్ అంటే ఒక కులం వాళ్ళని ఎంత బలంగా వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తుంది, వాళ్ళని ఏ విధంగా ప్రొటెక్ట్ చేస్తుంది, మనం మనం ఒక కులానికి సంబంధించిన వ్యక్తిని కాపాడుకుంటే అతను మనల్ని ఏ విధంగా కాపాడుతాడు అనే కంటెంట్లో ఈరోజు బ్రిటన్లో లండన్లో ఈ సాదిక్ ఖాన్ గారి విజయం దీనికి సంకేతం అండి. సో ఇది ఎందుకు చెప్పొచ్చానంటే అండి, మన కాపు బలిజల్లో ఐక్యత కానీ లేదు అందరూ సమ్మిళితం కానీ లేదు సంఘటితం అవడం కానీ ఎక్కడా కూడా లేదండి. సో వన్స్ మనం ఒక్కసారి సంఘటితం అయితే, మనం ఒక్కసారి ఏకీకృతం అయితే, పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు రంగా గారిని కాపాడుకోలేకపోయాం. విగ్రహాలు పెట్టి ఈరోజు జై రంగా జై జై రంగా అంటున్నాం. అది కాదండి కావాల్సింది. బతుకుండే ప్రతి ఒక్క నాయకుడు ఎవరైతే కాపు బలిజల నుంచి నిలబడ్డారో వాళ్ళకి మన సైడ్ నుంచి మనం ప్రతి ఒక్కళ్ళం ఓట్లు వేసి వాళ్ళని గెలిపించుకోగలిగితే ఈరోజు ఖచ్చితంగా మన సైడ్ నుంచి అన్ని కులాల్ని కలుపుకుంటూ ఒక పెద్దన్న పాత్ర పోషిస్తూ మనం ఖచ్చితంగా మంచి పొజిషన్లో అయితే ఉండగలుగుతాం. దీన్ని మీరు పెద్ద హృదయంతో సహృదయంతో స్వాగతిస్తారని నేను ఖచ్చితంగా అనుకుంటున్నానండి. ఎట్టి పరిస్థితుల్లో ఒక కులం ఒక కులానికి సంబంధించిన ఒక నాయకుణ్ణి కాపాడుకోగలిగితే అన్ని కులాల్ని కలుపుకుంటూ ఆయన అందరినీ ఒకే భావంతో ఏకతాటిపై అందరినీ తీసుకొని పోయి మంచి అభివృద్ధిని సాధిస్తాడని దీని ముఖంగా, అంటే ఏదైతే సోషల్ మీడియా ముఖంగా అందరికీ తెలియజేస్తూ, దయచేసి రేపు పదమూడవ తేదీ జరగబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కళ్ళు ఓట్లేసి ఎన్నికల శాతాన్ని పెంచి మన బలిజల ఐక్యతను చాటండి. మన బలిజలతో పాటు అన్ని కులాల్ని కలుపుకొని మనం పెద్దన్న పాత్ర పోషిస్తూ అందరికీ మార్గ నిర్దేశం చేస్తూ ఖచ్చితమైన రిజల్ట్స్ తీసుకురాగలుగుతారని విన్నపం అండి. జై హింద్, జై జనసేన.